హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. మానవ జీవితంలో ప్రతి మనిషికి పూర్వజన్మకృతమైన వాటి వల్ల పుణ్య పాప విశేషాలు ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటారు. మానవులకి ఎన్ని రుణాలు ఉంటాయో తెలుసా? మానవులు ఎల్లప్పుడూ పితృరుణం, మాతృరుణం, పుత్రికా రుణం, స్త్రీ రుణం, సోదర రుణం, దైవ రుణం, ఋషి రుణం, దాన రుణం, గురు రుణం. ఈ 9 రుణాలను తెలిసి కానీ తెలియక కానీ తీర్చకపోతే ఎల్లప్పుడూ రుణబాధలు వేధిస్తూ ఉంటాయి. ఉన్నత స్థితి కలగదు. ఆ పాపం వారి పిల్లలను కూడా వేధిస్తుంది. 1. తల్లి రుణం. తల్లితో విభేదించకూడదు, తల్లిని బాధించకూడదు. దీని వలన జీవితంలో ఎదుగుదల ఉండదు. 2. పితృరుణం. తల్లిదండ్రులు గతించినచో వారికి చేయవలసిన కర్మలను సకాలంలో ఆచరించాలి. అలా చేయకపోతే విద్య, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి ఉండదు. 3. పుత్రిక రుణం. పుత్రికను బాధించటం, కూతురు ఆస్తిని అనుభవించటం వల్ల అవమానాలు, ధన నష్టం, ఒంటరి జీవితం కలుగుతాయి. 4. స్త్రీ రుణం. పరస్త్రీలను వ్యామోహించి బాధించటం, సంగమించటం, వారిని వదిలివేయడం, దుర్మార్గంగా బాధించటం, భార్యను బాధించటం, కొట్టడం, ఆమెను పస్తులు ఉంచటం, ఆమెను బయటికి గెంటివేయడం, నిందలు ప్రచారం చేయడం, పరస్త్రీలను బలాత్కరించటం, కామవాంఛలకు గురి చేయటం, ఇలాంటి వాటి వల్ల అకాల మరణ భయం, దారిద్ర్యం కలుగుతాయి. అలాగే గర్భవతులను కూడా బాధించకూడదు. 5. సోదర రుణం. తన రక్త సంబంధీకుల ధనం వాడుకోవడం, వారిని బాధించటం, వారి ఆస్తులను సక్రమంగా పంచక తానే అనుభవించటం, మోసం చేయటం, వీటి వల్ల కొంతకాలానికి తమ పిల్లలు దరిద్రాన్ని అనుభవిస్తారు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. జీవిత చరమాంకంలో దీనస్థితి కలుగుతుంది. వంశక్షయం కలుగుతుంది. 6. దైవ రుణం. దైవాన్ని నిందించటం, జంతుహింస చేయడం, దేవాలయ ఆస్తులను అనుభవించటం, వీటి వల్ల సంతాన నష్టం కలుగుతుంది. అంగవైకల్యం కలిగిన సంతానం కలుగుతారు. శారీరక బలహీనత కలుగుతుంది. 7. ఋషి రుణం. తమ వంశ ఋషిని సేవించకపోవడం, సాధు సన్యాసుల పట్ల తెలుసో తెలియకో అమర్యాదగా ప్రవర్తించటం, ఋషి ప్రోక్తమైన మంత్రాలను అవహేళన చేయటం, ఇలాంటి వాటి వల్ల ఋషి రుణం కలుగుతుంది. దీనివల్ల మూర్ఖత్వం, ఆవేశం, సౌఖ్యలేమి కలుగుతుంది. 8. దాన రుణం. ఒకరికి దానం చేస్తానని చేయకపోవడం, దానం చేసి ప్రతిఫలం కోరుకోవడం, చేసిన దానిని తిరిగి తీసుకోవడం, ఇద్దరి మధ్య హామీ ఉండి ధనము ఇప్పించి తిరిగి చెల్లించకపోవడం వల్ల ఈ రుణం ఏర్పడుతుంది.
ఇటువంటి వారి పాపం వారి పిల్లలకు వచ్చి తరచూ వివాదాలకు గురవుతూ ఉంటారు. వ్యసన పీడ కలుగుతూ అపకీర్తి కలుగుతుంది. 9 గురు రుణం. గురువులను దూషించటం, అంతకు సమానమైన వారిని నిందించటం, దీనివల్ల మిత్రభేదం, ఉపాధి కోల్పోవడం, రుణ బాధలు కలుగుతాయి.